నేనేం సార్ దయచేసి ఒక్క నిమిషం సార్ ఆర్ ద కస్టోడియన్ ఆఫ్ ద హౌస్ సభలో ఉండే సభ్యులందరికీ సమానమైన హక్కులు ఉంటాయి మీరే మా హక్కుల్ని కాపాడాలి మీరు మా రెస్క్యూకు రావాలి రెండు మూడు విషయాలు సార్ ఇక్కడ ఒకటి బిఏసీ మినిట్స్ మీరు హౌస్ లో పెట్టారు నేను దీని మీద కూడా మాట్లాడాలనుకుంటున్నాను

మీరు ఇక్కడ పెట్టినటువంటి ఎజెండా వేరు దీన్ని సర్దిద్దండి దీని మీద ఎలిఏ మినిస్టర్ గారు క్లారిఫై చేయాలి నంబర్ టూ సార్ మాకు బిజినెస్ మొన్న రాత్రి మూడింటికి వచ్చింది ఉదయం మూడింటికి పంపారు ఈ రోజు అసెంబ్లీలో ఏం బిజినెస్ ఉంది అనేది పొద్దున రెండు గంటలకు వచ్చింది సార్ పొద్దున రెండు గంటలకు వస్తే సభ్యులు ఎప్పుడు ప్రిపేర్ అవుతారు ఎప్పుడు రాగలుగుతారు ఇట్ ద వే ఆఫ్ ఫంక్షనింగ్ ద అసెంబ్లీ దయచేసి ఎజెండాను ఇరవై నాలుగు గంటల ముందు పంపడం ఒక పద్ధతి సాంప్రదాయం దాన్ని నేర్చుకోండి నెంబర్ టూ నెంబర్ త్రీ అధ్యక్ష ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడారు సభానాయకుడు ఓకే దాని మీద మీరు ఇంకొక విపక్షానికి ఇచ్చి మాకు మైకి ఇవ్వకపోవడము మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి క్లారిఫికేషన్ లేదు ఇది పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్ మాకు ఎందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు క్వశ్చన్ అవర్ లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్ సో అందువల్ల కైండ్లీ రీజన్ ఒక రెండు నిమిషాలే ఇవ్వండి ప్రొటెస్ట్ ఇస్ అవర్ రైట్ మెంబర్స్ రైట్ రూల్ బుక్ లో స్పష్టంగా ఉంది మీరు మా దిక్కే చూడరు మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్ ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ ఉన్నది సార్ అది వినడం చాలా క్వశ్చన్ మీరు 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 క్వశ్చన్ క్వశ్చన్ కు సంబంధించి మాట్లాడుతూ అంటే మీకు మైకిస్తాను మీరు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి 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 శ్రీనివాస్ యాదవ్ గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి శ్రీనివాస్ యాదవ్ గారు మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా సార్ ముఖ్యమంత్రి అడ్డగోలు మాట్లాడితే మీరు ఆపర